అమ్మ మీ పేరమ్మా?
సోమమ్మ, పిండిపోయిన సోమమ్మ. మాది బాపట్ల మండలం, గుంటూరు మండలం బాపట్ల.
బాపట్ల మండలం, గుంటూరా? సరే, ఎక్కడ ఉంటారు మీరు
మాది పల్లెటూరు అండి, పిల్లిపోయిన వారిపాలెం.
ఇప్పుడు? ఎక్కడ ఉంటారు? అక్కడి నుండి వచ్చారు ఇక్కడికి?
అక్కడికి నుంచి వచ్చా.
ఎంత దూరం అక్కడి నుండి ఇక్కడికి? ఎంత ఛార్జ్ తీసుకుంటారు?
140.
140 రూపాయలు. ఒక పక్క రెండు పక్క కలిపా?
ఒక పక్కే కలిపి, ఒక పక్కేనండి.
ఒక పక్క, ఒక పక్కే. మరి అక్కడి నుండి ఇవన్నీ అమ్ముకోవడానికి వస్తారు ఇక్కడికి?
ఎప్పుడు వస్తా ఇక్కడికి.
ఎంత వస్తుంది రోజుకి?
ఎంత అన్న రాని రోజుకి వస్తా.
ఏ రోజు ఏం అమ్ముతుంటావు మరి?
తేగలు అమ్ముకుంటా, గుగ్గీలు అమ్ముకుంటా, పప్పు అమ్ముకుంటా. తేగలు కావాలా తేగలు అమ్ముకుంటా, పప్పు కావాలా పప్పు అమ్ముకుంటా.
అంటే సీజన్ బట్టి ఏ సీజన్లో ఏం దొరికితే అవి అమ్ముతుంటావా?
అంతే.
ఎంత లాభం వస్తుంటుంది రోజుకి?
ఎంత కొంత అండి, నాకు 300 ఉంటే చాలు కూలి పోయిన.
కూలు.
అంతే.
అయితే మరి ఎవరెవరు ఉంటారమ్మా మీ ఇంట్లో?
నా కొడుకుంటాడు, నేనుంటాను, నా భర్త ఉంటాడు, నాకు ఇద్దరు మనవాళ్ళు ఉండారు. అందరూ
మరి వాళ్ళు ఉన్నారుగా, మీ కొడుకు ఉన్నాడుగా, మరలా మీరెందుకు ఈ ఊరూరు తిరిగి ఇట్లా అమ్ముకోవడం
కష్టపడి సంపాదించుకుంటున్నాం అయ్యి, లేనాడమే కష్టపడి సంపాదించుకుంటున్నాము.
అంటే వయసు ఎక్కువ కదా, ఈ వయసులో తిరగడం అంటే కష్టంగా ఉంటుంది కదా.
మా ముసలాడి కాలు ఇరిగింది, మరి ఆ ముసలాడిని కూడా పోషించుకోవాలిగా నేను. అది కాలు ఇరిగింది, మంచంలోనే అన్నీ 3 సార్లు ఆపరేషన్ చేశారు, అన్నీ మంచంలోనే.
ఓకే. అన్నీ మంచంలోనే. మరి ఇప్పుడు నువ్వు వయసు అంటే గవర్నమెంట్ నుండి మరి ఏమైనా వస్తున్నాయా ప్రభుత్వం నుండి మీకు?
మా ఆయనకి పింఛను వస్తుంది.
ఇంకా
ఇంకే నాకు 18 ఏళ్ళు 2 సార్లు వచ్చినాయి.
వచ్చినాయా 18,000?
వచ్చినాయి వచ్చినాయి కొడుక, వచ్చినాయి.
ఇప్పుడు పెన్షన్ ఇప్పుడు మీ కాళ్ళు ఇరిగిపోయింది అంటున్నారు కదా, ఆయన తెచ్చిస్తున్నారా వెళ్ళి తెచ్చుకోవాలా?
తెచ్చి మా ఇంటికి తెల్లారా పట్టుకెత్తున్నారు కొడుక.
ఇప్పుడు మరి ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి పాలన?
బాగుందమ్మయ్యా, బాగుంది.
నిజమే, ఏం బాగోలేదు జగన్ పాలన, సైకో పాలనలా ఉంది అంటున్నారు మరి.
ఆడు ఎవడో యాదవ అంటే సరిపోయింది కొడుక. బాగుంది మాది, మేము వేసేది జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు.
జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తావా?
నా మనవడు 4 సంవత్సరాల పిల్లాడు, మనదే గుర్తు అంటే ఫ్యాన్ గుర్తు అంటాడు, తిప్పుతాడు, నీకులాగా ఉంటాడు ఎర్రగా.
ఎవరు మీ మనవడే?
4 సంవత్సరాల అబ్బాయి.
ఓకే
మనది ఏం గుర్తు అంటే మన ఫ్యాన్ గుర్తు అంటాడు.
అంటాడా ఫ్యాన్ అని? ఓకే, మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా జగన్కే వేస్తారా?
నాకు అసలు మాదంతా, మా ఫ్యామిలీ మాదంతా అంతవరకు కాంగ్రెస్, ఇప్పుడు వైఎస్ఆర్ అంతే.
వైఎస్ఆర్. మరి జగన్కే వేస్తారా?
జగన్ తప్పనిసరిగా వేస్తాం కొడుక, మేము మాట తప్పేవాళ్ళం కాదు కొడుక.
ఏం పాలన అసలు జగన్ది ఏం బాగోలేదు అంటున్నారు.
ఆడు ఎవడో అడుక్కు తినేవాడు అంటే సరిపోయిద్దా?
అంటే Chandrababu అంటున్నాడు కదా, నేను వస్తేనే బాగుంటుంది, మంచి పథకాలు పెడతాను అంటున్నాడు Chandrababu.
అప్పుడేం పథకాలు పెట్టాడు కొడుక? అప్పుడు 8 సంవత్సరాలు, 2 సంవత్సరాలు ఏకాది, ఇంక 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు గెలిచాడు. 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఏ ఏ ఏ ఏ పథకాలు పెట్టాడు, ఏం ఆడిచ్చాడు, ఏం బొమ్మలు ఆడిచ్చాడు, జనాన్ని మబ్బి పెట్టాడు. పసుపు కుంకుమని అది 2 సార్లు వేసాడు. పసుపు కుంకుమ మొగులు చస్తే పసుపు కుంకుమని. వాడు ఏం చేసింది అదవా?
ఏం చేసిందే లేదు. అంటే మరి ఎలా అయినా సరే ఇప్పుడు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం పెడతాం, మీలాంటి మహిళలు ఇప్పుడు బస్ ఫ్రీ అంటున్నాడు Chandrababu.
ఏమీ లేదు. అంత వస్తుందేలే కొడుక, అంత వస్తుంది, అంత వస్తుంది పెట్టడం.
ఏం ఉట్టిదే మరి. Chandrababu Pawan Kalyan కలిసి వస్తున్నారు కదా మరి వాళ్ళిద్దరు.
ఆడు డామాలు సినిమాలు తీసేవాడికి ఏంది, ఆడి పక్కన ఉంటా సపోర్ట్కి సినిమాలు చూసేవాడు కూడా ఆడి మీద బెంగ చొప్పున వేస్తాడని ఆడికి వేస్తాడు మరి పేదవాళ్ళు
అంటే మరి ఇప్పుడు మీ మనవడు మీ అంటే పేదోళ్ళని కాదమ్మా, ఎవరైతే ఉన్నారో సినిమా అంటే సినిమాలు చూస్తారో యూత్ అంటే కుర్రోళ్ళు ఉంటారు కదా, కుర్రోళ్ళంతా Pawan Kalyan వైపే ఉన్నారంటున్నారు.
ఏం ఉండరు, ఆ కాసేపే ఆ కాసేపే ఎవడు ఉండడు.
కాసేపే.
మంచి మంచి నీతి కల్లా వాడైతే జగన్మోహన్ రెడ్డికే ఓటు.
జగన్కే గెలుస్తాడు మరి జగన్?
అంత మెజార్టీ రాపని గెలుపు మందే.